అందరికీ నమస్కారములు. ఈ రోజున మన విజన్ అండ్ ఫౌండేషన్లో పెద్దల యొక్క కార్యక్రమం చేయడానికి చాలా దూరం నుంచి కూడా వారి కుటుంబ సభ్యులు ఈ కార్యక్రమం చేయడానికి వచ్చారు. ఇప్పుడు మనం నడుస్తున్న ఈ యొక్క భాద్రపద బహుళ పాఠ్యం నుంచి అమావాస్య వరకు చేసుకునే కార్యక్రమాలన్నింటిని కూడా పితృపక్షము అంటారు. పక్షం అంటే పదిహేను రోజులు. ఈ యొక్క పాఠ్యం నుంచి మొదలుకొని అమావాస్య వరకు కూడా పెద్దలు గతించిన పేరు వారి మీద ఆ యొక్క కుటుంబ సభ్యులు, వారి గోత్రికులు వారి యొక్క కార్యక్రమాలు చేస్తూ ఉంటారు. వారి యొక్క అనుగ్రహం ఉంటే కనుక వంశాభివృద్ధి జరుగుతుంది, కుటుంబ క్షేమం జరుగుతుంది. వారు ఉన్నప్పుడు ఎలాగైతే చూసుకుంటామో వారి తదనంతరం కూడా వారి కార్యక్రమం చేయడం అనేది వాయిదా వేయకుండా మనకు ఉన్న దాంట్లో చేసుకోవడం అనేది ఎంతో శ్రేయస్కరము. అలాగా ఈ యొక్క పితృపక్షాల్లో చేసే ప్రతి ఒక్క పూజ కూడా విశేషమైన అనుగ్రహాన్ని ప్రసాదిస్తుంది. చక్కగా మీ నాయనగారిని ఒక్కసారి నమస్కారం చేసుకోండి స్వామి. అక్షతలు తీసుకోండి.
దీపం అరిటాకులో అన్నీ కట్ చేసి పెట్టాలంటే
పువ్వులు తీసుకొచ్చారమ్మా? పువ్వులు తెచ్చారా? పర్లేదు పర్లేదమ్మా.
ఒక ప్లేట్ జస్ట్
పండ్లు గట్ల తీసుకొచ్చి పండ్లు పెట్టండి, ముందు పెట్టేసాడు.
food food
పూలమాల ఆల్రెడీ సరే వేయండి, పూలమాల వేసేయండి.
water glass water glass.
ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ సరస్వత్యై నమః. శ్రీ మహాగణాధిపతి దేవతాయై నమః. ఓం గణానాం త్వా గణపతిగం హవామహే కవిం కవీనాం ఉపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆన శృణ్వన్నోతిభిస్సేధ సాధనం. రెండు అక్షతలు పట్టుకోండి స్వామి. మీ పేరు? సంతోష్. మీ నాయన గారి యొక్క ఆత్మశాంతి జరగాలి, మీ కుటుంబ క్షేమం జరగాలి, మీ వంశాభివృద్ధి జరగాలి, మీ గోత్రాభివృద్ధి జరగాలి అని చెప్పి చక్కగా నమస్కారం చేసుకోండి. మనము దేవీ దేవతల యొక్క పూజాధికారులు ఎలాగైతే నిష్ఠ నియమాలతో చేస్తామో ఈ యొక్క పితృ కార్యక్రమం కూడా అలాగనే చేయాలి. చేయడం వల్ల మనకున్న దోషములు పూర్వ జన్మ నుంచి అంటు పెట్టుకొని వస్తున్న వంశ దోషములు తొలగిపోతాయట. అలాగా వారి యొక్క అనుగ్రహం ఉంటే మీరు అనుకున్న ప్రతి దాంట్లో కూడా విజయం సాధిస్తారట. అందుకనే పితృదేవతారాధనకి ఎంతో విశేషమైన ప్రాముఖ్యత ఉంది. అలాగా పితృదేవతలకు కార్యక్రమాలు నిర్లక్ష్యం చేయడం అనేది కుదరదు. అలాగా వారి యొక్క ఆత్మశాంతి జరగాలి, వారి యొక్క అనుగ్రహం మీకు ఉండాలి. మీరు చేసే ప్రతి వ్యాపార ఉద్యోగాలలో కూడా మీ యొక్క ఇంట్లో ఎటువంటి సమస్యలు లేకుండా, అనారోగ్య సమస్యలు లేకుండా కూడా ఆ యొక్క పితృదేవతలకు అనుగ్రహం మీకు ఉండాలని చెప్పి అక్షతలు అక్కడ వేసి నమస్కారం చేసుకోండి.
ఓం ఈశాన పితృరూపేణ మహాదేవో మహేశ్వరః. ఓం సర్వేభ్యో ఓం శ్రీ మహాగణాధిపతి దేవతాభ్యో నమః. ఓం నమ ఉపాత్త సమస్తదుర్దక్షద్వారా శ్రీ పరమేశ్వర పరమేశ్వరనుద్దిశ్య పరమేశ్వర ప్రీత్యర్థం శుభాభ్యాం శుభే శోభనే మంగళ ముహూర్తే ప్రవర్తమానస్య హాద్య బ్రహ్మణదేవరార్ధే శ్వేతవరాహకల్పే వైవస్వతమన్వంతరే కలియుగే ప్రథమపాదే జంబూద్వీపే భారతవర్షే భరతఖండే మేరో దక్షిణదిగ్భాగే శ్రీశైలస్య వాయువ్యప్రదేశే కృష్ణా గోదావరి మధ్యప్రదేశే అస్మిన్ వ్యవహారిక చాంద్రమాణ ప్రభవాది షష్ఠి సంవత్సరాణాం శ్రీ విశ్వావసునామ సంవత్సర దక్షిణాయనే భాద్రపదమాసో ఓం సప్తమ్యాం తిథౌ శుభవాసన శుభనక్షత్ర శుభయోగ శుభకరణ ఏవం గుణ విశేషణ విశిష్టాయాం శుభతిథౌ శ్రీమాన్ శ్రీమదః గోత్రోభవస్య
గంగోదర గంగోదర
గంగోదరట గంగాధరట గంగోదర గోత్రోభవస్య యజమానస్య నామధేయస్య ఇంటి పేరు
గంగోదర ప్రభావతి ఇంటి పేరు అమీసాన్
మీసాల వంశోద్భవాయ యజమానస్య నామధేయస్య ఉన్న వాళ్ళ పేర్లందరూ చెప్పండి.
ప్రభావతి వంశీలత వీణ సంతోష
ప్రభావతి నామధేయస్య వంశీలత నామధేయస్య వీణ నామధేయస్య సంతోషాయ నామధేయస్య సహ కుటుంబానాం మీకు అన్ని విధాల ఐశ్వర్యములు వారు అనుగ్రహాన్ని ఇస్తున్నారు అని చెప్పి మనసులో నమస్కారం చేసుకోండి. మమ అస్మాకం సహ కుటుంబస్య క్షేమ స్థైర్య ధైర్య వీర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య ధన కనక వస్తు వాహన వ్యాపార ఉద్యోగ పరంపర నిరంతర వృద్ధ్యర్థం సర్వదా రాజద్వారస్య ఇష్టకార్య ఫలసిద్ధ్యర్థం ఆయుష్యావి ధనధాన్యావృద్ధ్యర్థం సర్వదా ఇష్టకార్య ఆయుష్యావి శ్రీ పితృదేవతానుద్దిశ్య పితృదేవతా ప్రీత్యర్థం మీసాల వంశవంశావృద్ధ్యర్థం గంగోదర గోత్రం గోత్రావృద్ధ్యర్థం సర్వదా పితృదేవతా సంపూర్ణ కృపాకటాక్ష సిద్ధిరస్తు. శతమానం భవతి శతమనంతం భవతి శతమైశ్వర్యం భవతి దీర్ఘమాయు. మీ నాయన మీకు అన్ని చిన్న నక్షత్రాలు వేయండి. శతమానం భవతి శతాయు శతేంద్రియ. పితృదేవతలకి కొన్ని పనులంటే ఇష్టం ఉంటాయి, కొన్ని ఇష్టం ఉండవు, అది మీకు తెలుసా? పితృదేవతలకు ఇష్టం లేని పనులు ఏమీ చేయొద్దు. ఇది మీ పక్షాన మీ విజన్ అండ్ ఫౌండేషన్ వీక్షిస్తున్న అందరికి కూడా ఇది వర్తిస్తుంది. పితృదేవతలకు ఇష్టం లేని పనులు చేయకూడదు. పితృదేవతలు అంటే తల్లిదండ్రులు. ఎందుకు చేయకూడదు కదా అంటే వా-, వారు మనకి జీవితాన్ని ప్రసాదించారు. ఈ భూమి మీద మీరు మంచి ఇంత సంతోషకరమైన వాతావరణం మీరు ఎంజాయ్ చేస్తున్నారంటే కనుక వారు పెట్టిన భిక్ష. వారు మనం సంపాదించరా సంపాదించలేరా అది తర్వాత విషయం. వారికి చేసే కార్యక్రమం వాయిదా వేయకుండా వారికి వారి పేర్ల పేర్ల మీద దాన ధర్మాలు చేసిన ఎప్పటికీ మీకు అడ్డుపడుతుంది. అలాగా ఈ పితృ కార్యక్రమంలో ప్రతి ఒక్కరు కూడా శ్రద్ధగా చేయండి, భక్తిగా చేయండి. ఇటువంటి కార్యక్రమాలు చేయడం వల్ల మీకున్న వంశ దోషాలన్నీ తొలగిపోతాయి, సంతాన దోషాలు తొలగిపోతాయి. అలాగా గోత్రంలో ఉన్న ఎటువంటి మీ మూల పురుషుల నుంచి వస్తున్నటువంటి ఎటువంటి దోషాలను కూడా పూర్వజన్మ కర్మలు కూడా తొలగించేది ఈ యొక్క పితృపక్షాలే. అందుకనే ఈ పితృపక్షాల్లో ప్రతి ఒక్కరు కూడా దాన ధర్మాలు చేయడానికి కూడా అదే కారణము. అలాగా ఏ ఇంటి పేరిటోళ్ళైతే కొడుకు కానీ కోడలు కానీ ఎవ్వరు చేసినా కూడా ఆ వంశం సంబంధించిన తోబుట్టువులు కానీ వారి గోత్రికులు వారి పాలివారు కానీ ఎవ్వరు చేసినా కూడా వారు సంతృప్తి చెందుతారు. ముఖ్యంగా కొడుకులు మాత్రమే చేయాలని ఒక శాస్త్రవచనం ఉంది. అలాగా వారి కొడుకుతో ఈ రోజున ఈ విజన్ అండ్ ఫౌండేషన్ లో బాలరాజు గారి యొక్క కార్య ఆ జ్ఞాపకార్థంగా ఆ యొక్క పితృ కార్యక్రమం చేస్తా ఉన్నారు. ఆయనకి ఇష్టమైన నైవేద్యాలు మీరు స్వతహాగా తీసుకొని రండి. అన్ని ఒకటే ప్లేట్లు పెట్టేసుకొని రండి. ఒక గ్లాసులో వాటర్ కూడా.
వాటర్ వాటర్ తీసుకురా మాకు.
ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. వాటర్ మూడు సార్లు ఇట్లా చేతిలో దోశలో పోసుకో. వాటర్ మూడు సార్లు తిప్పలా. ఓం సత్యం దొరిదృతం తా సత్యేన పరిశించామి అమృతమస్తమృతోపస్తరణమసి. ఇప్పుడు మరొకసారి నీళ్ళు చల్లు. మధ్యే ఉదకం పూరయిత్వా. ఇప్పుడు ఐదు సార్లు చేయించు నైవేద్యం. ఓం ప్రాణాయ స్వాహ, అపానాయ స్వాహ, వ్యానాయ స్వాహ, ఉదానాయ స్వాహ, సమానాయ స్వాహ. మధ్యే మధ్యే ఉదకం సమర్పయామి. పితృదేవతా ప్రీత్యర్థం మహానైవేద్యం సమర్పయామి. పండ్లు ఎవరు తెచ్చుతా?
కొబ్బరి.
ఆ కొబ్బరికాయ తీసుకొని మంచిగా దండం పెట్టుకుని కొట్టండి.
ఒక ఒక రాయి తీసుకో, రాయి తీసుకో. మన చలపతి గారి గ్లాస్ రాయి, రాయి
ఒక ప్లాస్టిక్ గ్లాస్ కూడా అమ్మా.
Plastic glass.
Chalapathi గారు ఒక కొబ్బరికాయ కొట్టడానికి రాయి గట్ల ఏమైనా ఉంటే చూడండి.
గ్లాస్ కూడా వాటర్ పట్టుకుని.
గ్లాస్ ఒకటి అందరు కొడతారా? కొట్టేసి ఫస్ట్ మీరు కొట్టేసి. ఇంకొకటి మీకు చెప్పడం ఏంటంటే ఇటువంటి కార్యక్రమాలు చెప్పడం చేస్తున్న ప్రతిసారి నేను చెప్తున్నది ఎందుకు కదా అంటే తల్లిదండ్రుల యొక్క పేరు నిలబెట్టాలి.
మన ఫ్రెండ్స్, మన చుట్టూ ఉన్న వాళ్ళందరూ ఏంటంటే బెల్లం చుట్టీగల్లాగా మన దగ్గర ఏమైనా అవసరానికి మాత్రమే వస్తారు. మనుషులకు దూరంగా, దేవతలకు దగ్గరగా ఉండాలి.
నేను ఈ వీడియో తీస్తాను, మీరు వెళ్ళి అరటిపండు పట్టుకొచ్చండి.
అలాగా మీ నాయన యొక్క పేరు నిలబెట్టడానికి తల్లిదండ్రులు ప్రతి ఒక్కరు కోరుకునేది ఎందుకంటే తల్లి కొడుకులు కానీ పిల్లలు, ఆడపిల్లలు కానీ మగపిల్లలు కానీ ఎవరైనా కూడా వారి పేరు నిలబెట్టాలని కోరుకుంటారు.
అంటే మీరు తె మీరు తెస్తారని అరటిపళ్ళు నేను తేవాలి, పళ్ళు పళ్ళు పట్టుకొచ్చాను. పర్వాలేదు పర్వాలేదు,
మా కొడుకు బాగుండాలి, నా పేరు నిలబెట్టాలి, ప్రతి మంది నా గురించి గొప్పగా చెప్పుకోవాలి, ఫలానా వాళ్ళ కొడుకు అని చెప్పుకోవాలని చెప్పి ప్రతి ఒక్కరు ఆశపడతారు.
నేను నేను పంపిస్తాను.
వాళ్ళు చనిపోయిన తర్వాత కూడా వాళ్ళ మీద ప్రేమ అలాగనే ఉంటుంది. అందుకని వాళ్ళు పిలిచినట్టు అనిపిస్తుంటుంది, కలలు వచ్చినట్టు అనిపిస్తుంటుంది. అలాగే పితృ కార్యక్రమాలు అనేది వాయిదా వేయకుండా చేయడం వల్ల అది కూడా ఒక పుణ్య కార్యక్రమమే. ఆయన మాట జవదాడకుండా, ఎవరు ఎవరు నువ్వు ఎవరి ద్వారా నువ్వు మోసపోకుండా నువ్వు జాగ్రత్తగా ఉన్నత స్థాయికుండా వెళ్ళాలని చెప్పి మంచిగా దండం పెట్టుకుని మీ నాయన యొక్క అనుగ్రహాన్ని కోరుకుని కొట్టేసి.
Disconnected.
Yeah ఫలినేర్యా ఫలా పుష్పాయా చ పుష్పినేః బృహస్పతే ప్రసూతస్థానో ముంచన్త్వగుసః నారికేల ఫలోదకం సమర్పయామి. ఒక మూడు కుంకుమ బొట్లు పెట్టేసి అక్కడ అటు ఒకటి ఇటు ఒకటి పెట్టేసి. ఓం హిరణ్యపాత్రాం మదో పూర్ణం దదాతే మదభ్యో సానేతి ఏకదా బ్రహ్మణుపహారతే ఏకదైవ యజమానాయుస్తే సో దదాతి సంతత శ్రీరస్త సన్మంగళాని భవంతు ఆనందయతి దివ్యమంగళ నీరాజన సమర్పయామి. వాటర్ కొంచెం చెప్పండి. రైట్, ఇప్పుడు అక్కడ చూపించి మీరు దండం పెట్టుకోండి. శతమానం భవతి శతమనంతం భవతి శతమైశ్వర్యం భవతి దీర్ఘమాయు. మీ కుటుంబ సభ్యులంతా దండం పెట్టుకున్నామా? సంతోష్ గారు అది కింద పెట్టేసి అక్షతలు పట్టుకొని ప్రదక్షిణ చేయండి.
అందరూ అక్షంతలు తీసుకోండి.
రెండు రెండు అక్షతలు పట్టుకోండి మీ కుటుంబ సభ్యులు మాత్రమే. రెండు రెండు. యాని కాని చ పాపాని జన్మాంతరకృతాని చ తాని తాని ప్రణశ్యంతి ప్రదక్షిణం పదే పదే. పాపోహం పాపకర్మాహం పాపాత్మ పాప సంభవ త్రాహి మాం కృపయా దేవ శరణాగతవత్సలే.
తల తీయకు, విఘ్నేశ్వర తీయరా.
అన్యదా శరణం నాస్తి త్వమేవ శరణం మమ. తస్మాత్ కారుణ్య భావేన రక్ష రక్షో పితృదేవతః. పితృదేవతానుద్దిశ్య పితృదేవతా ప్రీత్యర్థం వంశాపి గోత్రా ప్రీత్యర్థం ప్రదక్షిణ నమస్కారాన్ని సమర్పయామి. మీ నాయనగారి యొక్క పాదాలు అక్కడ ఉన్నట్టు భావించి రెండు చేతులు టచ్ చేసి కళ్ళకు అద్దుకోండి. శతమానం భవతి శతాయుష్యతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. అమ్మ అందరూ దండం పెట్టుకోండి. శతమానం భవతి శతాయుష్యతేంద్రియ ఆయుష్యేవేంద్రియ ఆయుష్యాధనధాన్యాభివృద్ధిరస్తు శత సంవత్సర దీర్ఘమాయురస్తు.
పెద్దవాళ్ళంతా డైనింగ్ హాల్కి వెళ్ళిపోండి అమ్మ, అందరూ కూడా అందరూ డైనింగ్ హాల్కి వెళ్ళిపోండి, అందరూ వెళ్ళిపోండి, డైనింగ్ హాల్కి వెళ్ళిపోండి. ఏం కాదు, స్లోగా.
శతమానం భవతి శతమనంతం భవతి శతమైశ్వర్యం భవతి దీర్ఘమాయు.